పీసీబీ అవినీతి అధికారి బదిలీ, నూతన అధికారిగా వెంకన్న నియామకం. చౌటుప్పల్కి సంబంధించి మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. చౌటుప్పల్లో అక్కడ ఉన్నటువంటి దివీస్ కంపెనీ వల్ల ఒక 20 సంవత్సరాల తర్వాత ఆ గ్రామాలలో పూర్తి స్థాయిలో శ్మశానంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. అక్కడ మానవ మనుగడ, జీవులు బ్రతకడానికి వీలు లేకుండా పోతుందని చెప్పేసి మనం అనుకున్నాం. అగో దానికి సంబంధించి ఎవరైతే సపోర్ట్ చేసిరో ఆ అవినీతి అధికారిని బదిలీ చేసిరట. దివీస్తో కుమ్మక్కు అయినందుకు బహుమానం ఇచ్చారు. ఆ పీసీబీ అధికారి బదిలీ అయినటువంటి అధికారికి బహుమానంగా బదిలీ చేసిరట. రైతులు వరుస ఫిర్యాదులు చేసిర్రు, గౌడన్నలు ఫిర్యాదులు చేసిర్రు, ప్రమోషన్ లేదు ఆయనకి. ఎట్టకేలకే చర్యలు చేపట్టిన అధికారులు. ఉమ్మడి నల్గొండ జిల్లా కాలుష్య నియంత్రణ మండలి పర్యావరణ ఇంజనీర్గా బదిలీపై వచ్చిన సంగీత నల్గొండ ప్రాంతీయ కార్యాలయ అధికారిగా వచ్చినప్పటి నుండి పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారని పెద్ద ఆరోపణలు వచ్చినాయి. 8వ పేజీలో ఉంది. ఆరోపణలు వచ్చినాయి. సంగీత ఆమె దివిస్ కంపెనీకి సపోర్ట్ చేస్తుంది, దివిస్ కంపెనీలో వచ్చేటువంటి దాని మీద చర్యలు తీసుకుంటలేదు, వాళ్ళకు ఒత్తాసు పలుకుతున్నది, అక్కడ ఎంతమంది కంప్లైంట్ చేసినా దివీస్ మీద ఏ చర్యలు తీసుకోలేదు, పైగా వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది, దివీస్ కంపెనీ యాజమాన్యంతో లబ్ధి పొందింది ఆ అధికారి అనేటువంటిది బహిరంగ ఆరోపణలు ఉన్నాయి. కాలుష్య నియంత్రణ మండలి ప్రాంతీయ కార్యాలయ అధికారి సంగీత దివీస్ ల్యాబ్ పరిశ్రమకు అనుకూలంగా జాతీయ హరిత ట్రిబ్యునల్లో కేసుకు సంబంధించి దివీస్ ల్యాబ్స్కు అనుకూలంగా నివేదిక ఇచ్చారు. పరిశ్రమ గ్రామాల ప్రజలు దివీస్ ల్యాబ్స్ పరిశ్రమ కాలుష్యంతో ఇబ్బందులు పడుతున్న రైతులు, గీత కార్మికులు ఫిర్యాదు చేసిరట. ఫిర్యాదు చేసినా కూడా అందుకు సంబంధించి కోర్టులో కేసులు వేసిరు. నల్గొండ ప్రాంతీయ కార్యాలయ అధికారి సంగీత కనీసం దివీస్ ల్యాబ్స్ కాలుష్య బాధిత గ్రామాల ప్రజలను, ఫిర్యాదుదారులను సంప్రదించలేదట. వాళ్ళను కలవలేదు, ఫీల్డ్ మీదకి పోలేదు, ఆ గ్రామాలకు పోలేదు. కాబట్టి ఆమె ఆఫీసులో కూర్చొని పేపర్ వర్కే రాసి ఆ ప్రజలకు వ్యతిరేకంగా దివిస్ కంపెనీకి అనుకూలంగా రిపోర్ట్ రాసి పంపించింది, నివేదిక ఇచ్చింది. రైతులు, గీతా కార్మికుల ఫిర్యాదుతో బదిలీ అయింది. మొత్తంగా అక్కడ గీతా కార్మికులు, రైతులు వాళ్ళ వ్యవసాయం ఖరాబ్ అవుతుందని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వ కార్యదర్శి, పర్యావరణ అటవీ శాఖ ముఖ్య కార్యదర్శి, మెంబర్ సెక్రటరీలకు రైతులు చప్పిడి లింగారెడ్డి ఫిర్యాదు చేయడం జరిగింది. స్పందించిన కాలుష్య నియంత్రణ మండలి అధికారులు దివిస్ ల్యాబ్ పరిశ్రమ యాజమాన్యంతో కుమ్మక్కైన సంగీతను బదిలీ చేసిరట. ఆమెను సస్పెండ్ చేస్తే అయిపోయేది, ఉద్యోగం నుంచి రిమూవ్ చేస్తే అయిపోయేది. ఆడికి పోయి ఇంకేదన్నా పోయి ఆడ కూడా గిట్లే చేస్తుండొచ్చు. దివిస్ కార్డ్ ఎట్లయితే లబ్ధి పొందిందని ఆరోపణలు ఎదుర్కొంటుందో ఇంకో కంపెనీ దగ్గరికి పోయి లబ్ధి పొందే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి జాబ్ నుంచి రిమూవల్ చేస్తే వచ్చేటోళ్ళన్నా మంచిగా పనిచేస్తారు.
నల్గొండ పీసీబీ ఈగా వెంకన్న నియామకం. వెంకన్న అంటేనే రంగారెడ్డి జిల్లాలో పర్యావరణ ఇంజనీర్గా రాష్ట్ర కార్యాలయంలో లీగల్ సెల్లో పనిచేస్తున్న వెంకన్నను నల్గొండకు తీసుకొచ్చిరట. ఆయన బాధ్యతలు నిన్న చేపట్టాడు. గురువారం రోజు నూతనంగా బాధ్యతలు చేపట్టినటువంటి వెంకన్న మరి ఈ దివిస్ ల్యాబ్ పరిశ్రమ గ్రామాల ప్రజల ఆరోగ్యాన్ని కాపాడతాడా, మళ్ళా పోయిన సంగీతలకనే ఈయన కూడా చేస్తాడా? ఏదేమైనా వెంకన్న అధికారిగా నియమితులైనటువంటి వెంకన్న దివిస్ మీద అంటే సపోర్ట్ చేయకుండా ప్రజలకు సపోర్ట్ చేసి వాళ్ళ ఆరోగ్యాల్ని, వాళ్ళ జీవితాల్ని, వాళ్ళ పశువుల్ని, రైతుల్ని, గీతన్నలను ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి.